నంద్యాల పట్టణంలోని పార్కు రోడ్డులో వెలసిన నిమిషాంబా దేవి ఆలయంలో శుక్రవారం సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఉదయం అమ్మవారికి పంచామృత అభిషేకాలు, కుంకుమార్చనలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ పూజారి లక్ష్మణ్ మాట్లాడుతూ ఈ నెల పంతొమ్మిదవ తేదీ ధన త్రయోదశి పర్వదినాన్ని ఆలయంలో ఘనంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. నిమిషాంబాదేవి ఆలయంలో అమ్మవారి హుండీలోని నాణెములు, నిమిషాంబాదేవి ప్రతిమ కలిగినటువంటి రాగి నాణెములను శరన్నవరాత్రి నుంచి ధన త్రయోదశి రోజు వరకు అమ్మవారి దగ్గర ఉంచి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ నాణెములను ఆదివారం ధన త్రయోదశి రోజు ఆలయంకు విచ్చేసే భక్తులకు అందజేయడం జరుగుతుందన్నారు. ఈ నాణెములను భక్తులు తమ తమ పర్సులు, నగదు నిల్వ ఉంచే బీరువాలలో ఉంచుకోవడం వలన ధనం వృద్ధి చెందుతుందన్నారు. కావున భక్తులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆర్య క్షత్రియ చిత్తారి సంఘం నిర్వాహకులు పాల్గొన్నారు.
మాతా నిమిషాంబా దేవి ఆలయం నంద్యాల శ్రీ నిమిషాంబ దేవాలయంలో మరి ఈ నెల అంటే అక్టోబరు పంతొమ్మిది పది రెండు వేల ఇరవై ఐదు ఆదివారము ఉదయం తొమ్మిది గంటలకు ధనత్రయోదశి పర్వదిన సందర్భంగా అమ్మవారికి మహాలక్ష్మి పూజ నిర్వహించి మరి అమ్మవారి దగ్గర ఉంచినటువంటి అమ్మవారి రూపులు కానీ మరి రూపాయి నాణ్యాలు కానీ భక్తాదులకు పంచబడును. యావన్ మంది భక్తాదులు కూడా మరి యొక్క అవకాశాన్ని వినియోగించుకొని పంతొమ్మిదో తారీఖు ఆదివారం ఉదయం తొమ్మిది గంటలకల్లా నిమిషాంబ దేవాలయానికి రావాల్సిందిగా తెలియపరుస్తున్నాము. మరి యొక్క కాయిన్స్, రూపాయి కాయిన్స్ కానీ అమ్మవారి నాణ్యాలు కానీ పంచడం ఉద్దేశం ఏంటంటే మరి పురాతన కాలం నుంచి కూడా మరి యొక్క ఆర్యక్షత్రియ రాజులందరూ కూడా ఈ విధంగా ధన త్రయోదశి పర్వదినాన్ని ఘనంగా నిర్వహించి లక్ష్మీ పూజ చేయించి ఆ యొక్క రూపాయి కాయిన్స్ మరి ప్రతి ఒక్క భక్తాదులకు కూడా ఈ విధంగా ఇవ్వటం జరిగింది. అప్పట్లో వారు కూడా ఈ విధంగా అమ్మవారి కాయిన్స్ తీసుకొని వారి యొక్క ధనాగారములు ఉంచుకోవటం వల్ల వారికి ధన సమృద్ధి కలిగి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కలిగి ఈ విధంగా అమ్మవారి అనుగ్రహం ఎల్లవేళ ఉంటుందని చెప్పేసి పురాతన కాలం నుంచి కూడా చేయబడింది. మరి మన దేవాలయంలో కూడా గత రెండు సంవత్సరాల నుంచి కూడా ఈ విధంగా ధనత్రయోదశి పర్వదినం జరుపుతున్నాము. మరి ఈ యొక్క రూపాయి కాయిన్స్ ఏమిటన్నట్లయితే సంవత్సరం నుంచి కూడా అమ్మవారి హుండీలో ఉన్నటువంటి ఆ యొక్క ధనాన్ని, రూపాయి బిళ్ళలను మరి పోయినసారి మనం నవరాత్రులు నిర్వహించాం కదా, ఆ యొక్క నవరాత్రుల నుంచి కూడా నిత్యం కూడా పూజ నిర్వహించాడు. ఈ యొక్క ధనత్రయోదశి నాడు మరి ధనలక్ష్మి పూజ చేయించి భక్తాదులందరూ కూడా ఇవ్వడం జరుగుతుంది. కావున యావన మంది భక్తాదులందరూ కూడా ఈ యొక్క సదవకాశాన్ని ఉపయోగించుకొని మరి ధనత్రయోదశి ఉదయం ఆదివారం ఉదయం తొమ్మిది నుంచి మరి ఒంటి గంట వరకు కూడా ఆలయానికి వచ్చేసి ఆ యొక్క కాయిన్స్ కానీ అమ్మవారి నాణ్యాలు కానీ పరిమితిగా ఉన్నంత వరకే భక్తులకు ఇవ్వబడుతుంది. కావున యావన మంది భక్తాదులు వచ్చేసి అమ్మవారి కాయిన్స్ తీర్థప్రసాదం స్వీకరించవలసిందిగా తెలియపరుస్తున్నాం.